Z B nine news కి స్వాగతం. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో సందర్భంగా హెల్మెట్ ధారణ ప్రాణరక్షణ అనే నినాదంతో ఫస్ట్ నుంచి Z B nine news కి స్వాగతం. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో సందర్భంగా హెల్మెట్ ధారణ ప్రాణానికి రక్షణ అనే నినాదంతో పెద్దపల్లి జిల్లా రామగుండం స్థానిక సాకేత్ హై స్కూల్లో హై స్కూల్ నుండి ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ వరకు రామగుండం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వాహనదారులు, ప్రజలు ట్రాఫిక్ నిబంధనలను పాటించి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలుగా ఇంటికి చేరే విధంగా చేయటమే రోడ్డు భద్రతా వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు.
సెల్ ఫోన్ మాట్లాడుతూ ఓకే, thank you. ఉత్సవాల సందర్భంగా ఈరోజు సాకేత హై స్కూల్ నుండి మేడిపల్లి చౌరస్తా వరకు మన ఆటో సోదరులతో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు భద్రతా వారోత్సవాలు ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆ, స్కూల్ పిల్లల్ని కానీ ప్రయాణికులను కానీ వారి ఇంటి గమ్యానికి ఆ, సేఫ్గా, అంటే ఎలాంటి ప్రమాదం జరగకుండా వారి ఇంటికి చే- చేరవేర్చడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగా వీరందరికీ తెలియజేయడం ఏమైందంటే సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపవద్దని, అలాగే అలాగే మద్యం మత్తులో వాహనం నడపకూడదని, అలాగే ఓవర్ స్పీడ్ వెళ్లకుండా.